డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు యొక్క 15వ వర్ధంతి సందర్భంగా ఇవాళ చిట్టమూరు గ్రామంలో ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గారి ఆదేశాల మేరకు, మండల పార్టీ కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సూచనల మేరకు ఇవాళ జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. తదుపరి రమేష్ రెడ్డి గారిని టెంకాయ కొట్టి మహానేత డాక్టర్ వైఎస్ కాంగ్రెస్ చిట్టమూరు ఉప సర్పంచ్ ముగిలి ధనలక్ష్మి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. పుష్పాంజలి ఘటించు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిట్టమూరు మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ దువ్వూరు లోకేష్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువ నాయకులు ఆశ మధు గారిని రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆలేరుపాడు సర్పంచ్ హరినాథ్ గారిని దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. పాముల మణికుమార్ గారు, హై స్కూల్ కమిటీ మాజీ చైర్మన్ కొలిపి మల్లికార్జున గారిని దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం.
రాజశేఖర రెడ్డి ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేసుకున్నటువంటి ఆయన మనకు ఎంతో మరువ రానిటువంటి రోజు ఈ రోజు. కానీ ఎంతో మంది కూడా బాధపడే రోజు. ఎందుకంటే ఆయనే ఉండుంటే ఈ రాష్ట్రాన్ని అత్యధిక స్థాయికి తీసుకుని ప్రజలందరూ కూడా ఎంతో ఆనందకరంగా ఉండును, ప్రజలందరూ కూడా మేలు కలుగును. కానీ మనము ఘనంగా ఈ నివాళులు అర్పించుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్కరు చిట్టమూరు మండలంలో జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని నివాళులు అర్పించాల్సని కోరుతున్నాను.
ఈరోజు చిట్టమూరు మండలంలో చాలా ఘనంగా ఆయన వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. అలాంటి నాయకుడు పేద బలహీన బడుగు వర్గాలకు ఎంతో మేలు చేసి ఈ రాష్ట్రాన్ని ఉచిత కరెంటు కానివ్వండి, అదేవిధంగా రుణమాఫీ కానివ్వండి, 108, ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా మన రాష్ట్రాన్ని అత్యంత మంచి సేవలు అందించినటువంటి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాటి నాయకుడు మళ్ళీ ఆయన కలల్ని నెరవేర్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం అనివార్య కార్యాల వల్ల ఈ విఎంలతో గెలిచినటువంటి టీడీపీ నాయకులు ఇది మళ్ళీ పునరావృతం కాకుండా మన నాయకులందరూ చాలా జాగ్రత్తగా ఈసారి జరగబోయే ఎలక్షన్లో అందరూ కలిసికట్టుగా ఉండి పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద రానన్న గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
హలో. ఆ, నువ్వు రారా, నేనే ఇంకా బయలుదేరలా, లేట్ అయిపోతుంది గబాన్.
ఈరోజు
గంట.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిట్టమూరు గ్రామానికి విచ్చేసిన మండల వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం రాజశేఖర రెడ్డి, దివంగత నాయకుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చిట్టమూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం అందరూ ఎంతో మంది నాయకులు రాజకీయంలో వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజల మనసులో కొందరే గుర్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు చేసిన సేవలు ఆ ప్రజల హృదయాల్లో నిలిచిపోయి ఉంటాయి కనుక ప్రజలు చాలా కాలం పాటు అటువంటి నాయకుల్ని మననం చేసుకునే ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు 2003వ సంవత్సరంలో ఆయన మంచి మండు టెండలో వేసవి కాలంలో అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లోకి ఆ ప్రభుత్వం చేసే విధి విధానాల మీద వ్యతిరేకిస్తూ ప్రజల యొక్క బాధలను తెలుసుకునేదానికి ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో ప్రజల కష్టాలని స్వయంగా చూశాడు ఆయన. నేనున్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని ప్రజలకు భరోసా ఇచ్చి 1467 కిలోమీటర్లు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఆయన పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను స్వయంగా చూసి 2004లో జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా పదవి స్వీకరణ చేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా అయిన వెంటనే మొదటి సంతకం ఈ రైతులు పడే కష్టాలను ఉచిత విద్యుత్ ద్వారా రైతులకు ఉచిత విద్యుత్ ఫైల్ మీద ఆయన సంతకం చేయడం జరిగింది. తర్వాత స్కూల్ పిల్లలు చదువులు ఎంత అన్యాయాన్ని చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ అని స్వయంగా చూశారు కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీలో చదువు, ఇంజనీరింగ్ చదువు ప్రతి పిల్లలకి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికీ అందుబాటులో అయ్యేదానికి ఆయన రాష్ట్రంలో చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసేదానికి కృషి చేయడం జరిగింది. ఆ రోజు ఆయన చేసిన పనికి ఇప్పుడు ఆ ఫలాలు ప్రతి ఇంటిలో మనకు కనిపిస్తున్నాయి. ప్రతి ఇంటిలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక బీసీ, ఎస్టీ, ఎస్సీ అనే పేదవాళ్ళ ఇళ్లలో కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడంటే అది రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రంలో వేసిన బీజం. అందువల్ల ఆయన ప్రతి కుటుంబానికి మనసులో నిలిచిపోయి ఉంటారు. ప్రతి అప్పుడు వేసిన ఆయన బీజం ఈ రోజు ప్రతి కుటుంబంలో ఆ ఫలాలు అనుభవిస్తున్నాం. అదేవిధంగా ఆయన రైతులకు చేసిన మేలు, ఆరోగ్యశ్రీ అని ఒక గుండె జబ్బు వస్తే మనం ఒక పేదలు ఒక అరెకరా ఉంటే అమ్ముకొని హాస్పిటల్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది అంతకుముందు. అటువంటిది ఒక పేదవాళ్ళు ఏమి లేని వాళ్ళు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా గుండె జబ్బు వచ్చి హాస్పిటల్ పోయి ఆరోగ్యాన్ని కుదురుపరుచుకున్న, నయం చేస్తున్న ఎన్నో ఉదంతాలు రాష్ట్రంలో అప్పటి నుంచి ఆరోగ్యశ్రీ ఉందంటే భయపడాల్సిన అవసరం లేదు. గుండె జబ్బా, ఆరోగ్యశ్రీ రాజన్న రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ ఉందని చెప్పి ఎన్నో కుటుంబాలలో ఆయన నిలిచిపోయాడంటే ఆ కుటుంబాల పెద్దలు గుండె జబ్బులు వస్తే నయం చేసుకొచ్చి వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ పెద్దలు ఇంకా ఉన్నారంటే అది ఆయన చేసిన పుణ్యమే. అందువల్ల అటువంటి సేవలు ప్రజలకు అందించారు కాబట్టి ఆయన్ని మనం పంచుకోవాలి. పంచుకుంటూనే ఉంటారు, ఎప్పటికీ ప్రజల మనసులోనే ఉండరు. రాముడు రాజ్యాన్ని రామరాజ్యం అని ఇప్పటికీ అంటుంటారంటే మన రామ రాష్ట్రంలో రాజన్న రాజ్యం అని ఎందుకు అంటున్నారంటే అది రాజన్న చేసిన సేవలు, ప్రజలకు అందించిన సేవలకు అనుగుణంగా మనం రాజన్న రాజ్యం అని గర్వంగా చెప్పుకుంటూ ఆయన బాటలో నడుస్తూ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కూడా రాజన్న బాటలోనే నడుస్తూ ఉంటాము, నడుస్తాము. 5 సంవత్సరాలు కూడా పేద బడుగు బలహీన వర్గానికి సమన్యాయంగా అందరికీ మేలు చేశారు. అందువల్లనే చేసిన ఆ అనుగుణంగానే కానీ కొన్ని దుష్ట శక్తులు వేరే విధంగా ప్రజల మనసుల్ని చెడగొట్టి ఇది చేశారు కాబట్టి అది చూస్తారు, ఇప్పటికే అర్థమై ఉంటుంది, రాను రాను అర్థమవుతుంది. అందువల్ల మనం రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తి ప్రదాతగా తీసుకొని ఆయనకి అనుగుణంగానే ప్రజల సేవలు చేసి ముందుకు వెళ్ళాలని ఈ రోజు ఆయన్ని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.